శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీపాద శ్రీవల్లభ నృసింహ సరస్వతి దత్తాత్రేయాయ నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇంతవరకు 9 మాసాల నుండి జపం చేస్తూ 9 నామాల జపం పూర్తయింది. ఇక ముందు చేసేది 10వ నామం మాఘమాసంలో ఆరంభం చేయబడుతుంది. ఈ 10 నామాల యొక్క వరుస క్రమం లోపల ఉండేటువంటి నామాలు చెప్తాను. ఈ 10వ నామం జపం పేరు ఓం ద్రాం సదోన్మదాయ నమః. ఓం ద్రాం సదోన్మదాయ నమః. సదా ఉన్మదాయ నమః. ఓం ద్రాం సదా ఉన్మదాయ నమః. ఇది 10వ నామంలో మాఘమాసంలో చేసుకునేటువంటి జపం పేరు. ఈ దీనితో 10 నామాలు జపము ఈ మాఘమాసంతో పూర్తి అవుతాయి. అయితే ఈ 10 మాసాల యొక్క నామాల పేర్లు జ్ఞాపకం చేసుకోవాలి. మిగతా 6 నెలల లోపల మొదటి లైన్ లోపల 3 నామాలు. మొదటిది వరద కార్తవీర్యార్జున రాజ రాజ్యప్రద అనగా. ఇది మొదటి నామంలో 3 నామాలు. అంటే వరద కార్తవీర్యార్జున రాజ రాజ్యప్రదో అనగా. రెండవ లైన్లో 4 నామాలు వస్తాయి. విశ్వశ్లాఘ్యో మితాచారో దత్తాత్రేయో మునీశ్వర. ఇవి 4 పైన 3 మొత్తం 7 నామాలు వచ్చేసిన 2 లైన్లలో. మూడో లైన్లో కొత్త నామాలతో సహా ఇప్పుడు మనం చేసేది పరాశక్తి పదాశిష్టో యోగానంద సదోన్మద. ఈ సదోన్మద అనేది ఇప్పుడు చేసేది కాబట్టి ఈ 3 నామాలు కలిస్తే 10 నామాలు పూర్తి అవుతాయి. ఈ మొత్తం 10 నామాల శ్లోకాల జ్ఞాపకం చేస్తూ ఇకపై మిగతా 6 మాసాలు కొత్త నామ జపాలు ఆరంభించండి. దాన్ని ఆరంభించే ముందు ఈ యొక్క పాత నామాల స్మరణ చేసిన తర్వాతనే కొత్త నామాలు ఆరంభించాలి. ఈ 6 మాసాల్లో మొత్తం 16 నామాల శ్లోకం నోటికి చేసుకుంటే 16 నామాల శ్లోకం అనగా మొత్తం 16 నామాలతో ఒక నెల కనీసం ఒక్క మాలైన జపము 17వ మాసంలో చేసుకుంటే ఉత్తమమైనటువంటిది. సంపూర్ణ నామాల జపంతో జపనామ యజ్ఞం పూర్తి అవుతుంది. అందుకే విచారించండి, జ్ఞాపకం చేసుకోండి. దత్త పటానికి కానీ మేడి చెట్టుకు కానీ ప్రదక్షిణ కొరకు ఉపయోగపడుతుంది 16 నామాల శ్లోకం. మళ్ళీ ఒకసారి చెప్తాను. వరద కార్తవీర్యార్జున రాజా రాజ్యప్రదో అనగా.
విశ్వశ్లాఘ్యో మితాచారో దత్తాత్రేయో మునీశ్వర పరాశక్తి పదాశిష్టో యోగానంద సదోన్మద. ఇది 10 నామాలు జ్ఞాపకం ఉంచుకోండి. ప్రతి నెల కొత్త నామం ఆరంభించే ముందు ఈ 10 నామాల శ్లోకం జ్ఞాపకం చేసుకుంటూ ఉండండి. తర్వాత మళ్ళీ 3 నామాలు అయిన తర్వాత మళ్ళీ ఆ మిగతా 3 కలుపుదాం. అయితే ఇప్పుడు ఈ ద్రాం సదోన్మదాయ నమః అనేటువంటి నామం లోపల దత్తుని గురితత్వంలో చాలా విశిష్టత మనకు గోచరిస్తుంది. దత్తుడు తన తత్వాన్ని శిష్యులు భక్తులు అవగాహన చేసుకోవాలంటే అనేక పరీక్షలు పెడతాడు. పరీక్షలు అనేవి అనేక రూపాలతో వచ్చి, అంటే బాలునిగా, ఉన్మత్తునిగా, పిశాచునిగా వివిధ చేష్టలతో వారి యొక్క చిత్తాలను చెదరగొట్టే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఎంతవరకు తమ తమ సాధనలలో నిలదొక్కుకోగలరనో చూస్తాడు. సామాన్య భక్తి పరులైతే బెదిరిపోతారు, చివరికి వదులుకుంటారు. కానీ పరీక్షలలో నెగ్గాలంటే దానికి కావాల్సింది దృఢచిత్తం, సంపూర్ణ వైరాగ్యం. అంటే పరీక్షలన్న ధ్యాసే లేకుండా ఉండటం అది వైరాగ్యం. సమ్యజ్ఞానం అనగా నేను ఎంత దృఢంగా ఉన్నానో చూడటానికే కదా, అందులో మనకేం నష్టం ఉంటుంది, ఎలాగూ దృఢంగానే ఉన్నాం కదా అన్న జ్ఞానమే ప్రాధాన్యం. చివరికి ఆత్మనివేదనం అంటే అతడు నన్ను ఏమైనా చేసుకొని దేహం ఏమైనా పర్వాలేదు అనే సంకల్పం. ఇలా స్థిరచిత్తంతో ఉన్న వారికే దత్తుడు నిత్యం సన్నిహితంగా ఉంటాడు. వరించినంత మాత్రమే హాజరు కాగలడు. కాలాతీతుడు, గుణాతీతుడు. భక్తుల యొక్క అర్హతలను బట్టి ముగ్ధ భక్తి గలవారికి మరియు ప్రగాఢ విశ్వాసమున్న వారికి దత్తుని యొక్క గురుతత్వం తొందరగా అర్థమవుతుంది. ఎంతోమందిని సామాన్య భక్తులనే గాక సిద్ధులను, యోగీశ్వరులను కూడా వదిలిపెట్టలేదు. వారిని కూడా ఉన్మత్త వికృత ఆకారాలతో వచ్చి వారిలో కలిసిపోయి ఎన్నో పరీక్షలు పెట్టిన తర్వాత ఎంత అనుష్ఠాన తపస్వీకులైనా ఏదో ఒకనాడు వారిని కూడా చెర్రగొట్టి మళ్ళా దృఢపరిచే నేర్పరి మన దత్తస్వామి. అలాగే ఒక అమాయక తన నిత్యకృత బ్రాహ్మణ కర్మలతోనూ ఆచరిస్తూ పూజా నైవేద్యం, వైశ్వదేవం, భూతబలిని వేస్తూ భోంచేసే అమాయక దత్తభక్తుడు, సదాచార బ్రాహ్మణుడు, విష్ణుదత్తుడు అనే పేరు గలవాడు. చిత్తం సర్వకాలంలందు దత్తునిపైనే, ఇక వేరే ఏముంటుందో అనేటువంటి చిత్తం వెళ్ళడానికి అనేది తెలియనివాడు. సంతానం లేకున్నా దంపతులకు ఆ సంతానం అనే పదం ఒకటి ఉంటుంది అన్నది కూడా తెలియని పరిస్థితిలో ఉండే దంపతులు వారు. అతడు నిత్యం వేసే భూతబలి రోజు చెట్టుపై గల బ్రహ్మరాక్షసుడు తిని తిని ఆ రాక్షస బుద్ధే మారిపోయి సాత్విక బుద్ధి ఆవరించి, ఆ బ్రాహ్మణుని వల్లనే నాకు ఈ సాత్విక బుద్ధి వచ్చింది కదా, ఏదో ఒక ఉపకారం బ్రాహ్మణుడికి చేయాలి అన్నటువంటి నెపంతో ఆ బ్రాహ్మణుని పిలిచి, నీవు వేసే బలి ఆహారం వల్ల నేను పూర్తిగా మారిపోయాను, అందుకే నీకు ఏదైనా ఉపకారం చేయాలనుకున్నాను, అందుకే నీవు ఏదైనా అడుగు చేసి పెట్టి కృతజ్ఞత తీర్చుకుంటాను, తెలుపుకుంటాను అనగానే ఆ బ్రాహ్మడు విష్ణుదత్తుడికి ఎన్ని ఏళ్లుగా దత్త పూజ చేస్తున్నాను, మరి నిజంగా దత్తుని చూపిస్తాడా వీడు అని మనసులో తలిచి, ఏం ఉపకారం చేస్తావు అయితే నాకు దత్తుని దర్శనం కలిగించు అనగానే బెదిరిపోయాడు. మాకు ఆయనకు సరిపడదు, అతని దర్శనం కావాలంటున్నాడు ఎలా అని విచారం చేసి, సరే నీకు దూరం నుంచి అతన్ని చూపిస్తా, అతడు దొరకక నిన్ను రకరకాల వికృత చేష్టలతో తిరుగుతుంటాడు, ఎవరు కూడా అతన్ని గుర్తుపట్టరు, కానీ నీకు 3 మార్లు అవకాశం ఇస్తాను, గట్టిగా పట్టుకొని ఎంత బాధించినా కొట్టినా వదలకు, భయపడకు, సరేనా వెంటరా అని చెప్పేసి అతన్ని ఒక కళ్ళు దుకాణం వద్ద ఈ సదాచార నిష్ఠాపరుణ్ణి తీసుకెళ్ళాడు. అక్కడ ఉన్మత్త వేషంలో అనగా పిచ్చి సైగలు చేస్తూ కళ్ళు తాగుతున్నట్లుగా ఉన్న వాణిని చూపించి, ఇదిగో దత్తుడు, వెళ్ళి పట్టుకో, వెళ్ళు అన్నాడు. అక్కడికి వెళ్ళేసరికి అందరూ తాగిన మైకంలో పిచ్చి సైగలే చేస్తుండటం వల్ల ఇతడు దత్తుడు ఏమిటని విసుగు చెంది తిరిగి వచ్చేశాడు.
ఈ ప్రదేశానికి, ఇటువంటి కంపు ప్రదేశానికి వెళ్ళి నేను మైలపడ్డాను అన్నటువంటి యొక్క భావనతో ఆ యొక్క పరిహారం చేసుకోవడానికి స్నానం చేసి ఇంట్లో కూర్చున్నాడు. ఈ విధంగా కొన్నాళ్ళు జరిగిపోయింది. తర్వాత మళ్ళీ రెండవసారి ఆ యొక్క బ్రహ్మరాక్షసుడు వచ్చి విష్ణుదత్తుడిని, ఆ బ్రాహ్మణ్ణి రెండోసారి తీసుకెళ్ళి మళ్ళీ చూపించాడు. అప్పుడు దేహమంతా బూడిద పూసుకొని కుక్కల్ని వెంటబెట్టుకొని ఉగ్ర ఉన్మత్త చాండాల రూపంలో వస్తున్నటువంటి దత్తుణ్ణి చూపించి, అదిగో దత్తుడు, వెళ్ళు ప్రసన్నం చేసుకో అని పంపించాడు. నీకు దర్శనమేమో కానీ నీ వల్ల నాకు దత్తుని దర్శనం కలుగుతుంది, నేను ఎంతో ధన్యుణ్ణి అని బ్రహ్మరాక్షసుడు మురిసిపోయాడు. ఎంతో సంభ్రమంతో భక్తుడు విష్ణుదత్తుడు వస్తూ ఉన్నటువంటి సంగతి చూసి దత్తస్వామి మెడలో వేసుకున్న ఎముకల దండను తీసి కోపంతో కసురుకుంటూ ఆ ఎముకలను విసురుకుంటూ బలంగా కొట్టసాగాడు ఆ బ్రాహ్మణ్ణి. ఆ దెబ్బలకే తాళలేక దగ్గరికి పోలేక ఎంతో భయంతో పరుగు తీసుకుంటూ ఇంటికి చేరుకున్నాడు. ఎంతో ఆయాసపడుతూ ఇంటికి చేరుకున్న తర్వాత, అయ్యో రెండుసార్లు అవకాశం లభించిన భాగ్యం పోగొట్టుకుంటుంది కదా అని ఇంట్లో బాధపడసాగాడు. కొన్ని రోజులకు మళ్ళీ ఆ బ్రహ్మరాక్షసుడు బ్రాహ్మడికి కృతజ్ఞత చెప్పుకోవాలని, ఏదో ఉపకారం చేయాలని నేను భావిస్తే రెండో అవకాశాలు కల్పించినా వదులుకున్నాడు. ఇక ఇప్పుడు ఆఖరి మూడో అవకాశం. విష్ణుదత్తుడి వద్దకు వెళ్ళి, ఇదిగో బ్రాహ్మణ, ఇదే చివరి అవకాశం, పోతే దొరకదు. నా ప్రయత్నము నేను నీకు మంచి చేయాలని చూపించాను. అయినా ఏం బ్రాహ్మణువయ్యా, ఎన్ని వేల కర్మలు చేసినా, పురాణాలు పుణ్యకార్యాలు చేసినా నీకు నీ దేహం మీద మమకారం పోలేదేమిటయ్యా అని దానివల్లే అవకాశం అన్నీ కూడా పోగొట్టుకున్నావు. మరి ఇప్పటికైనా పోగొట్టుకుంటావా? ఎల్లకాలం ఇలాగే భూమి మీద నువ్వు ఉంటావా? ఈసారి దృఢం చేసుకో అని పంపించాడు బ్రాహ్మణుడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు కూడా నిశ్చయం చేసుకొని 600 అయినా 106 అయినా ఉంచని, నన్ను చంపని, ఈసారి వదిలేదే లేదని గట్టిగా నిర్ణయం చేసుకొని గాయత్రి సాక్షిగా దృఢం చేసుకొని వెళ్ళాడు. శ్మశానం రుద్రభూమిలో దత్తప్రభువు వికృత వేషం ఉన్మాదంతో చచ్చిన గాడిదల శరీరం నుంచి మాంసాన్ని వెలికితీస్తున్నాడు. చుట్టూ కాకులు ఎగురుతున్నవి, కుక్కలు తిరుగుతున్నవి. అప్పుడే ఈ ఆఖరి అవకాశం అనేది మదిలో తిరుగుతుంది బ్రాహ్మడికి. ప్రసన్నం చేసుకోవాలి ఎలాగైనా అని గట్టిగా ఉన్నాడు. ధైర్యంతో వెళ్ళి పాదాలను బలంగా పట్టుకున్నాడు. దత్తుడు అతన్ని ఎముకలతో కొడుతున్నాడు. రక్తమాంసంతో నిండి ఉన్న తన చేతులతో బ్రాహ్మడి దేహమంతా పూస్తూ దూరం నెట్టుతూ పడగొడుతున్నాడు. ఎంత చేసినా మూడోసారి మూడోసారి అంటూనే గట్టిగా పట్టిన పాదాలను వదిలిపెట్టక జయ గురుదత్త జయ గురుదత్త అంటూ 3 సార్లు పలికాడో లేదో ఆ బ్రాహ్మణుని యొక్క దృఢభక్తికి ఆత్మసమర్పణకు ప్రసన్నుడైనప్పటికీ వేషం వదలక ఈ చాండాలతో ఏం పని, నా వెంట 3 సార్లు పడ్డావు అనగానే, స్వామి ఇంకా పరీక్షించకండి, మీ నిజ దర్శనం కొరకే తాపత్రయపడ్డాను, బ్రహ్మరాక్షసుడికి ఉత్తమగతి ప్రసాదించండి అనగానే దత్తుడికి సంతోషం కలిగి, నీ కొరకు అడుగు అంటే ఆ రాక్షసుని ఉద్ధారం కోరుకున్నావేమిటి, పరోపకారి బుద్ధి గలవాడు, అందుకే నీకు దర్శనమిస్తున్నాను అంటూ నిజదత్త దర్శనం చూపించాడు. అతనికి షోడశి మంత్రోపదేశం చేసి లోకజనుల రుగ్మతలను అన్నీ కూడా నీవు బాపని ఆజ్ఞాపించాడు. ఎవరేది కోరితే వాళ్లకు నీవు అది ఇవ్వగలవు. ఈ విధంగా విష్ణుదత్తుడు తన తండ్రి పితృకార్యానికి భోక్తగా రమ్మని పిలిచి అతనితో సమానమైన తేజస్సు గల సూర్యదేవుణ్ణి, అగ్నిదేవుణ్ణి ముగ్గురి భోక్తలకు భోజనం పెట్టినటువంటి పుణ్య దంపతులు వారు. అందరూ వారికి భోంచేసి వరాలిచ్చి వెళ్ళారు. ఈ రీతిగా తన అవధూత సదా ఉన్మాద దశతో పరీక్షలు చేస్తూ భక్తుల కీర్తి పెంపొందిస్తూ ఈ విధంగా ఉండేటువంటి వాడు కాబట్టి భక్తుల కీర్తే తన కీర్తిగా భూమి మీద ఉండేటువంటి వాడు కాబట్టి అందుకే సదోన్మదాయ నమః, ఓం ద్రాం సదోన్మదాయ నమః నామము ఉపకారయుక్త నామంగా ప్రసిద్ధికెక్కేటువంటి. దీన్ని మీరు గ్రహించి ఆ విధంగా చెప్పిన ప్రకారంగా ప్రతి నామను ప్రతి నెలలో జరుపుకునేటువంటి వాళ్ళు కావాలి. జయ గురుదేవ దత్త. సర్వే జనా సుఖినో భవంతు.